మీ మీద మీరు నమ్మకం పెట్టుకోవద్దు. Yeah, you heard it right. ఇదేంటి యూజువల్గా మనకు తెలిసిందేంటి? If you believe you can achieve. మీరు గనక నమ్మితే మీరు సాధించగలుగుతారు. కానీ నేనేమంటున్నా అంటే, ఒక వ్యక్తి సాధించలేకపోవటానికి గల నంబర్ 1 కారణమే ఈ బిలీఫ్, ఈ నమ్మకం. దీనంత పెద్ద కల్ప్రిట్ ఇంకొకటి లేదు అంటున్నా. Sounds may be confusing, but ఆలోచించండి. యూజువల్గా జనాలందరికీ తెలిసిన బిలీఫ్ ఏంటంటే ఓన్లీ పాజిటివ్ సైడే అండి. దాన్ని ఎంపవరింగ్ బిలీఫ్ అంటారు. మనకు ఉపయోగపడే బిలీఫ్ని ఎంపవరింగ్ బిలీఫ్ అంటారు. కానీ మనం ఒక పని చెయ్యలేకపోతే కొన్ని బిలీఫ్ సిస్టమ్స్ మనల్ని ఆపుతున్నాయి. I give you an example. నేను చెయ్యగలను నమ్మకమేగా, అదొక నమ్మకంగా. నేను చెయ్యగలను, నేను సాధించగలను అనుకోవటం ఒక నమ్మకం అయితే, నేను చెయ్యలేను, నేను సాధించలేను, నా వల్ల కాదు, ఇది కుదరదు, అది కూడా నమ్మకమేగా మరి. You are getting my point? దాన్నే లిమిటింగ్ బిలీఫ్స్ అంటారు. లిమిటింగ్ బిలీఫ్స్ అంటే మనం ఒకటి చేద్దాం అనుకుంటే అది చెయ్యకుండా ఆపే ఫోర్స్నే లిమిటింగ్ బిలీఫ్ అంటాం. మనం చాలా వింటుంటాం, ఏ వీడు చాలా చేద్దాం అనుకుంటున్నాడు కానీ వాడు చాలా లేజీగా ఉంటాడు, వాడు ఏ పని చెయ్యడు. ఏ లేజీనెస్ is only బయటకి కనపడే రీజన్ అండి. లోపల ఏంటంటే ఏవో లిమిటింగ్ బిలీఫ్స్ ఉన్నాయి. బిలీఫ్ అనేది రెండు వైపులా కొయ్యగల కత్తి, రెండంచులున్న కత్తి. ఇటువైపు కొయ్యగలదు, అటువైపు కోయగలదు. ఎంపవరింగ్ బిలీఫ్ అయితే మిమ్మల్ని ముందుకు తోస్తుంది, లిమిటింగ్ బిలీఫ్ అయితే మిమ్మల్ని వెనక్కి లాగుతుంది. You are getting my point? నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక డేంజరస్ లిమిటింగ్ బిలీఫ్ గురించి కూడా మనం ఇవాళ డిస్కస్ చేద్దాం. యూజువల్గా జనరలైజ్డ్ లిమిటింగ్ బిలీఫ్స్, నువ్వు ఇది ఎందుకు చేయలే, టైం లేదు, లిమిటింగ్ బిలీఫ్. టైం ఉన్నా వాడికి కనపడదు. సో టైం లేదు, మనీ లేదు, చేసే హెల్ప్ లేదు, బేసిక్గా నా దగ్గర రిసోర్సెస్ లేవు. యూజువల్గా జనాలు చెప్పే లిమిటింగ్ బిలీఫ్లో ఇదొకటి. రెండు, చాలా చాలా డేంజరస్ లిమిటింగ్ బిలీఫ్, 90% ఆఫ్ the పీపుల్లో ఉండే లిమిటింగ్ బిలీఫ్ ఇది. ఏంటయ్యా అంటే, ఇంతకుముందు దీన్ని ఎవరూ సాధించలేదు, నేను ఎట్లా సాధిస్తా? No one has done this before, how can I do it? You are getting my point? నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా దీని గురించి. ఒకప్పుడు ఒక మైల్ దూరం ఉరకాలంటే ప్రతి రన్నర్ యొక్క రికార్డు 4 నిమిషాలు లేదా 4 నిమిషాల పైనే ఉండేది. ఉరికిన వాళ్ళందరూ 4 నిమిషాల పైనే ఉరికారు, కానీ 4 నిమిషాల లోపు ఎవరు ఉరకల ఒక మైల్ దూరం. సో ఒక అథ్లీట్ ఏమనుకున్నాడంటే, ఈ అథ్లీట్ చాలా గొప్ప చేంజ్ సృష్టించాడండి. ఎవరు ఏంటి నేను చెప్తా. ఈ అథ్లీట్ ఏమనుకున్నాడంటే, ఈ రన్నర్ ఏమనుకున్నాడంటే, అన్ని రికార్డులు 4 నిమిషాల పైనే ఎందుకున్నాయి, 4 నిమిషాల లోపల ఎందుకు లేవు? అప్పుడు ఎంక్వైరీ చేసినప్పుడు, రీసెర్చ్ చేసినప్పుడు ఆయనకు తెలిసింది ఏంటంటే, మెడికల్గా డాక్టర్లు రీసెర్చ్ చేసి ఏం ప్రూవ్ చేశారంటే, ఒక మైల్ దూరం 4 నిమిషాల కంటే తక్కువ టైంలో గనక ఉరికితే హార్ట్ ప్రాబ్లం వచ్చి ఇమీడియట్గా చచ్చిపోతారు. వాళ్ళు మెడికల్గా ప్రూవ్ చేశారు. ఏదో బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, హార్ట్ పైన స్ట్రెస్ ఎక్కువ అవుతుంది, ఏదో ఆ మెకానిజం ఏదైతే ఉందో 4 నిమిషాల కంటే తక్కువ అయితే అది 3 నిమిషాల 59 సెకండ్లు కావచ్చు, 58 కావచ్చు, 57 కావచ్చు. ఈ వ్యక్తి ఏమన్నాడంటే, నేను ఇప్పుడు పార్టిసిపేట్ చేసే రేస్లో 4 నిమిషాల కంటే తక్కువ టైంలో నేను ఒక మైలు ఉరుకుతా. అతను ఆయన ఫ్రెండ్ ఇద్దరు కలిసి డిసైడ్ అయ్యారు, అనౌన్స్ చేశారు. They are all professional athletes, professional runners. Road పక్కన పిచ్చి కుక్క ఎంటబడితే పరిగెత్తే వాళ్ళు కాదు, ప్రొఫెషనల్ అథ్లీట్స్. సో వాళ్ళు అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేస్తే మొత్తం చుట్టుపక్కల వాళ్ళందరూ ఆ మ్యాచ్ చూడటానికి వచ్చారు. పెద్ద న్యూస్ అయింది. డాక్టర్లు, అంబులెన్సులు చాలా రెడీగా ఉన్నాయి. అందరు రిక్వెస్ట్ చేశారు, వద్దు వద్దు వద్దు, 4 నిమిషాల లోపు నువ్వు ఉరికితే చచ్చిపోతావు. This man ఒక మైల్ని 4 నిమిషాల కంటే తక్కువ టైంలో కంప్లీట్ చేసి అందరినీ షాక్కి గురి చేశాడు. రికార్డ్ వచ్చేసి 3 minutes 56 seconds 57 seconds ఉంది. అతను ఆయన ఫ్రెండ్ ఇద్దరు ఒక సెకండ్ తేడాతో చేశారు. డాక్టర్లు అందరూ వచ్చారు, ఏ నువ్వు ఓకేనా, బతికే ఉన్నావా, అన్ని టెస్టులు చేస్తున్నారు. ఆయనే ఉన్నాడు, అరే నేను నించోని మాట్లాడుతున్నా కదా, అంటే బతుకున్నట్టేగా, చచ్చిపోతే నేను మాట్లాడినగా. ఈ ఇన్సిడెంట్ అయిన ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఈ ఇన్సిడెంట్ జరిగిన కరెక్ట్గా సంవత్సరం లోపు, 1 ఇయర్ లోపు దగ్గర దగ్గర 200 మంది ఆయన రికార్డ్ని బ్రేక్ చేశారు. ఆయన 4 నిమిషాల లోపు ఉరికిన రికార్డ్ని సంవత్సరం తిరిగే లోపు 200 మంది బ్రేక్ చేశారు. నా క్వశ్చన్ ఏంటంటే, ఈ 200 మంది సంవత్సరం క్రితం నిద్రపోతున్నారా? వాళ్ళు నిద్రపోవట్లేదు, వాళ్ళల్లో ఒక నమ్మకం నిద్రపోయింది. You're getting my point? ఎందుకంటే ప్రూఫ్స్ చూపించి డాక్టర్లు అందరూ ఏం చెప్పారంటే 4 నిమిషాల లోపు కుదరదు, అందరు నమ్మారు. ఈ మనిషి ఏం చేశాడంటే ఆ లిమిటింగ్ బిలీఫ్ని బ్రేక్ చేశాడు. ఒక్కసారి ఒక్కడు లిమిటింగ్ బిలీఫ్ కనుక బ్రేక్ చేస్తే దాని తర్వాత కొన్ని వందల మంది చేస్తారు. ఇప్పుడు 1 మైల్ రికార్డులు నిమిషాలు ఏంటండి, సెకండ్లలో ఉరుకుతున్నారు. You are getting my point? Same క్రికెట్లో కూడా అంతేగా. టెండూల్కర్ 200 డబల్ సెంచరీ కొట్టక ముందు వరకు వన్ డేస్లో 200 కొట్టక ముందు వరకు ఎవరు కొట్టలే. ఆయన కొట్టిన తర్వాత ఒక్కొక్కలే 3 4 3, ఇప్పుడు రోహిత్ శర్మ 3 కొట్టాడు ఒక్కడే. You are getting my point? మనం ఒకటి సాధించలేకపోతున్నామంటే ఫస్ట్ మనం ఆలోచించాల్సింది ఏ లిమిటింగ్ బిలీఫ్స్ మన మైండ్లో ఉన్నాయి. You are getting my point? వాటిని ఐడెంటిఫై చేసి బ్రేక్ చేస్తే మనం ముందుకు పోగలుగుతాం. నా దగ్గరికి చాలామంది వస్తుంటారు, కాశ్యప్ మేము నీలాగా పబ్లిక్ స్పీకింగ్ నేర్చుకోవాలి కానీ మా వల్ల కావట్లే. ఎందుకు కావట్లే? ఇంగ్లీష్ రాదు కాశ్యప్. తెలుగులో మాట్లాడు, నీకు వచ్చిన లాంగ్వేజ్లో మాట్లాడు. కాదు Kashyap, stage fear. Okay, stage ఎక్కకు, స్టేజ్ కింద నించొని మాట్లాడు.
కాదు కాదు, మరి స్టేజ్ లేనప్పుడు స్టేజ్ ఫియర్ ఎట్లా వస్తుంది? You are getting my point. బేసిక్గా అదొక లిమిటింగ్ బిలీఫ్ అండి. You are getting it. There are techniques. ఆ లిమిటింగ్ బిలీఫ్స్ ఏంటి, అవి ఎలా ఐడెంటిఫై చేయాలి, అవి ఎలా బ్రేక్ చేయాలి, దీని మీదే మేము ఒక 2 days workshop conduct చేస్తాం కార్పొరేట్ కంపెనీస్లో, బిలీఫ్ సిస్టమ్స్ అనే దాని మీద. So my dear friends, in short, మీరు ఏ పని చేయటానికైనా ఏవైతే రీజన్స్ ఇస్తున్నారో వాటిల్లో 90% రీజన్స్ లిమిటింగ్ బిలీఫ్సే. ఒక్కసారి మీలో ఉన్న లిమిటింగ్ బిలీఫ్స్ని ఐడెంటిఫై చేయండి. మీరెంత క్వశ్చన్ చేస్తే అంత బ్రేక్ అయితే. అయితే ఈ వరల్డ్ రికార్డు సృష్టించిన వ్యక్తి పేరే రోజర్ బ్యానిస్టర్. దీన్ని మీరు యూట్యూబ్లో చూడొచ్చు, మిరాక్యులస్ మైల్ అని చెప్పి ఈ మైల్ని ఒక మిరాకిల్గా వాళ్ళు ప్రతిపాదించారు. ఆయన రికార్డులే బ్రేక్ చేయలేదండి, మనుషుల్లో ఉన్న ఒక అతిపెద్ద అపనమ్మకాన్ని బ్రేక్ చేశాడు ఆయన అచీవ్మెంట్ ద్వారా. Roger Bannister miraculous mile, you can Google it. My dear friends, break your limiting belief. మీకు అన్లిమిటెడ్ సక్సెస్ కావాలి అనుకుంటే అన్వాంటెడ్ బిలీఫ్స్ని తీసేయాలి.